హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ప్రస్తుత కూటమి ప్రభుత్వంలో ప్రధానంగా వినిపిస్తున్న పేర్లు రెండు. ఒకటి మంత్రి నారా lokesh, రెండు deputy C M Pawan Kalyan. Yes, ఇదేంటి విచిత్రంగా వీరిద్దరి పేర్లు వినిపించడం ఏంటి? అవును అవును, చంద్రబాబు నాయుడు గారి పేరు ఎప్పుడు వినిపిస్తూనే ఉంటుంది, అలాగే ప్రతిపక్షంలో ఉన్న జగన్ పేరు ఎప్పుడు వినిపిస్తూనే ఉంటుంది. కానీ ఈ ఇద్దరు ఇప్పుడు ఏమవుతుంది అంటే, పవన్ కళ్యాణ్ జగన్ ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు జైల్లో ఉన్నప్పుడు, రాజమండ్రి జైల్లో చంద్రబాబు ఆయన కష్టాల్లో ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ వెళ్ళి ఓదార్చడం, సంఘీభావం ప్రకటించడం, కలిసి పనిచేస్తామని చెప్పడం. అలాగే నరేంద్ర మోడీ కూడా ఇష్టం లేదు నిజానికి తెలుగుదేశంతో కలిసి పనిచేయడం. కానీ పవన్ కళ్యాణ్ మోడీని ఒప్పించి ఒక కూటమిగా ఏర్పడి బీజేపీ, తెలుగుదేశం, జనసేన ఎలాగైనా ప్రత్యర్థి వైఎస్ జగన్ని ఓడించడం జరిగింది. అయితే బాగానే ఉంది, జరుగుతూనే ఉంది. ప్రభుత్వం ఏర్పడి ఆరేడు నెలలు అయిపోతుంది, డన్, ఎవరి పనుల్లో వాళ్ళు ఉన్నారు. డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ అధికార పీఠం మీద కూర్చున్న తర్వాత కొన్ని అటవీ శాఖ లాంటి కొన్ని శాఖలు కేటాయించడం, సో ఆయన దూకుడుగా వెళ్తూ ఉండడం మనం చూస్తున్నాం. అలాగే IT something, విద్యాశాఖ, ఇవన్నీ నారా lokesh. అయితే మన అందరికీ తెలిసిన విషయం ఏంటంటే, ఒక షాడో సీఎం నారా lokesh అన్నది అధికారుల్లో కానీ మిగతా వాళ్ళ కార్యకర్తలో కానీ వినిపిస్తున్న మాట. అన్ని నిర్ణయాలు తీసుకుంటూ చక్కగా అంటే ప్రభుత్వాన్ని నడుపుతూ ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, ఏమిటి, ఎలాంటి హర్డిల్స్ లేకుండా అని చేస్తున్న వ్యక్తి నారా lokesh అన్నది సో అందరి వాదన. అయితే ఇక్కడ ఏం జరుగుతోంది, పవన్ కళ్యాణ్ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడును పక్కన పెడితే ఆయన సరే ఆయనకున్న అది ఉంది. ఇప్పుడు ప్రముఖంగా ఎక్కడ పోయినా పవన్ కళ్యాణ్ ముందుంటున్నాడు ప్రతి ఇష్యూలో కూడా. మీరు ఏదైనా చూసుకుంటే రిషికొండ కానీ, మన వరదలు కానీ, తిరుమల కానీ, ఇంకోటి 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 ఏదైనా, నిన్న మొన్న తిరుమల కానీ తగ్గుతుంది, పవన్ కళ్యాణ్ ముందు ఉంటున్నారు. ఇది అంటే ఆయన ప్రభుత్వాన్ని, అంటే తను తను భాగస్వామి అయిన ప్రభుత్వాన్ని కూడా ప్రశ్నిస్తున్నారు. మొన్నటి మొన్న పోలీసులు కానీ, ఇంకోటి కానీ ఇంకోటి కానీ వార్నింగ్ ఇవ్వడం కానీ మినిస్టర్స్కే. సో దీనివల్ల ఏమవుతుందంటే పవన్ కళ్యాణ్ ప్రాపకండ పెరుగుతూ వస్తుంది రోజు రోజు కూటమి ప్రభుత్వంలో. ఇది కొంతమంది తెలుగుదేశం కార్యకర్తలు అయితేనేమి కొంతమంది నాయకులకు నచ్చట్లేదు. సో వీళ్ళంతా వెళ్ళి చంద్రబాబు నాయుడు దగ్గర చెప్పారని ఒక కథనం వినిపిస్తోంది. కొన్ని వార్తలు కూడా విశ్లేషకులు చెప్తూ ఉన్నారు. ఎందుకంటే నిప్పు లేని పొగరాదు కదా. సో అలా కాదు సార్, మనకంటూ మన మన పార్టీలో అంటూ ఒకడు ఉండాలి. ఎందుకంటే మనం చూస్తూనే ఉన్నాం, ఎంతో సమర్థవంతంగా lokesh బాబు అన్నీ నిర్వహిస్తున్నారు. సో ఆయనను ముందు పెట్టండి. ఎప్పటికైనా పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి మరో పార్టీకి అధినేత, కలిసున్నా సరే అది కాదు, మనకంటూ ఒక మీలాగా మనకంటూ ఒక నాయకుడు కావాలి అని చాలాసార్లు చెప్పడం చాలా కాలంగా జరుగుతుంది ఇది. అలాగే చంద్రబాబు నాయుడు కూడా ఆలోచిస్తూ ఉన్నారట. సో అంత తొందరపడ్డం పనికిరాదు, చూద్దాం అన్నట్టుగా. అయితే మొత్తం మీద ఇప్పటికీ ఒక కీలకమైన నిర్ణయం తీసుకున్నారు అని తెలుస్తుంది. డిప్యూటీ సీఎంగా lokesh బాబును అనౌన్స్ చేస్తే సో కొంత ప్రతి విషయంలోనూ ఆయన ముందుండడం సో బాగుంటుంది, మన నాయకత్వం కూడా బలపడుతుంది, టీడీపీ కేడర్ కూడా ఉత్సాహంగా ఉంటుంది అనే ఉద్దేశంతో ఆలోచిస్తున్నారట. సరే, మరి ఇది ఎంతవరకు నిజమో తెలీదు. సో మరి దీనికి పవన్ కళ్యాణ్ ఎలా రియాక్ట్ అవుతాడో తెలీదు. మరి ఆయన lokesh బాబుకి welcome చెప్తారా? సో ఆయనకేమైనా అభ్యంతరాలు ఉంటాయా అని చూడాలి. ఎందుకంటే మనం చూస్తూనే ఉన్నాం ఇటీవల మరి దూకుడు పెంచారు బాగా పవన్ కళ్యాణ్. ప్రభుత్వాన్ని ప్రశ్నించడం కానీ, పోలీసులను ప్రశ్నించడం, ఇంకోటి ఇంకోటి చేస్తూ చేస్తూ కూడా మొన్నటికి మొన్న జగన్మోహన్ రెడ్డి హయాంలో ఏర్పడ్డ ఒక ప్రాజెక్ట్ గురించి చాలా గొప్పగా చెప్పడం జరిగింది. ప్రపంచంలోనే ఇలాంటి ప్రాజెక్ట్ నేను ఎక్కడా చూడలేదు, చాలా సూపర్గా ఉంది. సో అయితే దాన్ని తెలుగుదేశం వర్గాలు తమకు అన్వయించుకుంటున్నాయి, అది వేరే విషయం. సో త తమ గొప్పతనం వల్ల ఈ ప్రాజెక్టులన్నీ వచ్చాయని చెప్పుకోవడం కూడా జరుగుతుంది, చూస్తున్నాం. అంటే సరే, ఇది మామూలు వాళ్ళకి అలవాటే, అది చంద్రబాబు నాయుడు కానీ తెలుగుదేశం వాళ్ళకి అలవాటే. అది ఒకరు చేసిన ఏదైనా పనిని తమకు తమ ఖాతాలో వేసుకోవడం అనేది. సో అది సో ప్రజలు కూడా గమనిస్తున్నారు. సో ఇలా ఈ విధంగా సో పవన్ కళ్యాణ్ వైఖరి ఏదైతే ఉందో తెలుగుదేశం కార్యకర్తల్లో చంద్రబాబు నాయుడికి ఉండకపోవచ్చు, నారా lokesh కి ఉండకపోవచ్చు, బట్ కార్యకర్తలు చాలా ఇంపార్టెంట్ కదా ఏ పార్టీకైనా. సో కార్యకర్తల్లో కాస్త అసంతృప్తి ఉంది అని తెలుస్తుంది. అది నిజమా కాదో తెలియదు. కొంతమంది విశ్లేషకులు, నేను కొన్ని వీడియోలు సోషల్ మీడియాలో కొంతమంది సీనియర్ జర్నలిస్టులు మాట్లాడుతుండగా విన్నాను నేను. వైఎన్ఆర్ కానీ ఇంకొకరు కానీ ఇంకొకరు కానీ చాలామంది. సో వాళ్ళు విశ్లేషించారు ఏం జరగబోతుంది ఏమిటి అనేది. సో సో అవన్నీ చూసిన తర్వాత నాకు కూడా అనిపించింది నిజమే కదా, నిజమే. ఇప్పుడు కార్యకర్తలు ఎందుకు కోరుకుంటారు? ఎవరైనా తమ పార్టీనే కదా హై లెవెల్లో ఉండాలని కోరుకుంటారు, తమ నాయకుడే హై లెవెల్లో ఉండాలని కోరుకుంటారు. lokesh ని ప్రేమించే వాళ్ళు చాలామంది ఉంటారు. lokesh అభిమానులు, ఆయన సైన్యం, ఆయనకున్న క్యాడర్ ఉంది. సో చంద్రబాబు నాయుడు తర్వాత అంతటి స్థానంలో ఉన్న lokesh ను ఇంకా ముందుకు రావటం, ఆయన పబ్లిక్లో ఉండడం ఎందుకు కోరుకోరు? అయితే ఇక్కడ చంద్రబాబు నాయుడు ఆలోచన ఏంటంటే, చాలా సుదీర్ఘ రాజకీయ చరిత్ర కలిగిన చంద్రబాబు నాయుడు ఆలోచిస్తుంది ఏంటంటే, తమ పార్టీ అంటే తెలుగుదేశం ప్లస్ ఈ కూటమి అధికారంలోకి రావటానికి పవన్ కళ్యాణ్ చాలా కీలకమైన పాత్ర పోషించాడు. ఇది ఎస్ హండ్రెడ్ పర్సెంట్ అది ఆయనకు తెలుసు. ఒక మేధావిగా ఆయనకు తెలుసు. పవన్ కళ్యాణ్ అనేది లేకపోతే కూటమి ఏర్పడదు, బీజేపీ సహాయం చేయదు, సో ఇంకా ఇంకా ఏమో జరిగి ఉండే కాదు, గెలిచి ఉండేవాళ్ళం కాదు జగన్మోహన్ రెడ్డి ఆ దూకుడు ముందు అన్నది చంద్రబాబు నాయుడు గారికి పక్కా తెలుసు. ఎందుకంటే ఆయన చాలా అనుభవం ఉన్న వ్యక్తి, ఆయనకు తెలుసు ఏం జరుగుతుంది అన్నది. ఇప్పుడు పవన్ కళ్యాణ్తో అంటే విభేదించడం అని కాదు, కానీ ఆయన పద్ధతిని వ్యతిరేకించడం ఇంకోటి ఏదైనా చేస్తే ప్రమాదం, తమ తమ పార్టీకి కానీ అసలు రాజకీయ భవిష్యత్తు కానీ ప్రమాదం అన్న విషయం చంద్రబాబు నాయుడుకు తెలుసు. అందుకే ఆయన ఆలోచిస్తున్నాడు. బట్ క్యాడర్ ఎవరైతే ఈ కార్యకర్తలు ఉన్నారో వాళ్ళు ఒప్పుకోవట్లేదు. ఎలాగైనా సరే lokesh బాబు ఇంకా ముందుకు రావాలి, పవన్కు పవన్ కళ్యాణ్ దూకుడుకు కళ్యాణ్ వేయాలి అని వాళ్ళు భావిస్తున్నారు. సో చంద్రబాబు నాయుడు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో, ఏం జరుగుతుందో చూద్దాం. ఎందుకంటే మరి ఇప్పుడు lokesh బాబు ఉప ముఖ్యమంత్రి అవుతారా, అయితే ఏంటి తర్వాత ఇద్దరు ఉప ఉప ముఖ్యమంత్రుల మధ్య ఏం జరగబోతుంది అన్నది చాలా ఆసక్తికరంగా ఉంది. చూద్దాం మిత్రులారా. సో మిత్రులారా, సో BVR TV official అనే నా యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే అమూల్యమైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి మిత్రులారా. సబ్స్క్రైబ్ చేసి ఆ పక్కన ఉన్న బెల్ సింబల్ నొక్కండి. మీకు ఇలాంటి <clears throat> మంచి మంచి వీడియోస్ అందిస్తూ ఉంటాను. Thank you so much. So this is B V R Rao signing off. నమస్తే.